ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలు, ప్రధానంగా తిరువూరు ఎమ్మెల్యే అంశం అన్ని దుబాయ్లో ఉన్న Chandrababu నాయుడు గారికి అంతా ఇక్కడి నుంచి సమాచారం అయితే అందుతుందట. దానికి సంబంధించి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉన్న పల్లా శ్రీనివాసరావుతో మాట్లాడారట Chandrababu నాయుడు గారు. ఈ ప్రచారం అయితే జరుగుతోంది. వచ్చిన తర్వాత ఈ విషయం మీద చర్చిస్తాము, కొలికపూడి విషయంలో ఏం చేయాలో ఒక నిర్ణయం తీసుకుంటామని బాబు గారు చెప్పారు అనేది కూడా ఒక సమాచారం అయితే అందుతుంది. Chandrababu విదేశీ పర్యటన తర్వాత మరోసారి ఎమ్మెల్యే వర్సెస్ ఎంపీ వివాదానికి సంబంధించి ఆయన సమక్షంలోనే పంచాయతీ జరిగే అవకాశం ఉంది అని అంటున్నారు. ఎందుకంటే తాను ఏ తప్పు చేయలేదు అనేది కొలికపూడి భావిస్తున్నారు. ఆయన తన మనసులోని బాధని, అసంతృప్తిని అధినాయకత్వానికి చెప్పడానికి తాను సిద్ధంగా ఉన్నాను అంటున్నారు. అయితే గతంలో మాదిరిగా కొలికపూడికి దిశానిర్దేశం చేసి వదిలేసే అవకాశం ఉందా, లేక చర్యలకు అధినాయకత్వం దిగుతుందా అనేది అయితే కీలకమైన చర్చ. ఇక కొలికపూడి అయితే తగ్గేది లేదు అన్నట్లుగా చెప్తున్నారు. మరి ఫైనల్గా ఏం జరుగుద్ది అనేది, వేటు వేస్తారా, క్రమశిక్షణా చర్యలు తీసుకుంటారా, లేదా కొలికపూడితో మాట్లాడి నిజానిజాలు ఏంటో తెలుసుకొని Chandrababu నాయుడు గారు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తారా, ఏం జరుగుద్ది అనేది ఆయన పర్యటన ముగించుకొచ్చిన తర్వాత తెలుస్తుంది.